ఈరోజు మార్నింగ్ అయితే బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉందండి. సన్ చూశారు కదా, సన్ రైజ్ అయితే అవుతుంది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మేము China లో anchorలు అయితే ఉన్నామండి. చూసారు కదా, చాలా షిప్లు అయితే ఉన్నాయన్నమాట. అందుకనే ఒక వారం రోజులు anchor అయితే పడింది. సో ఇలా షిప్లు ఎక్కువ ఉంటే ఇలా anchor అనేది దొరకడం సహజమేనండి.
ఇక anchorలు అయితే మా వర్క్ రొటీన్ మామూలేనండి. ఇప్పుడు వర్క్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ గేర్కి ఇచ్చిన సపోర్ట్లు అయితే కొంచెం సన్నబడిపోయినాయి. ఇప్పుడు వాటిని మార్చాలని చెప్పి చేస్తున్నాము.
డెక్కళ్ళు అయితే అలా పెయింట్ వేసుకుంటూ వెళ్తారండి. నో మార్చ్ ఫిబ్రవరి వాళ్ళు అలా చిప్పింగ్ చేసుకుంటా చేసినప్పుడల్లా మనకి పని అయితే వస్తుంది అనమాట. సో అప్పుడు మనం రిపేర్ చేయాల్సి ఉంటుంది.
ఇక డెక్ వాళ్ళకైతే ఇదే మెయింటెనెన్స్ అండి, చిప్పింగ్ చేయటం, పెయింట్ వేయటం. సో ఇప్పుడు మొత్తం రెడ్ పెయింట్ అయితే వేస్తారు చూసారా. సో ఇక్కడైతే మనం ఒకటైతే కట్ చేసాము, ఇంకో రెండు అయితే పెట్టాల్సిందే. ఇప్పుడు anchorలో సడన్గా వాతావరణం అయితే మారిపోయిందండి, చాలా రఫ్ అయిపోయింది అనమాట సీ. చూడొచ్చు, ఇప్పుడు anchorలో ఉండగా కూడా గాలితో పెద్ద పెద్ద అలలు అయితే వస్తున్నాయి, షిప్ అంతా ఊగిపోతుంది అనమాట. నార్మల్గా anchorలో అయితే ఇంత రఫ్ ఉండదండి. మా థర్డ్ ఇంజనీర్ అయితే ఇంకా ఫిష్ పడదామని ట్రై చేస్తున్నాడు.
ఇప్పుడు వాతావరణం అయితే బాగాలేదండి, చాలా రఫ్ ఉందన్నమాట. అందుకే చేపలు కూడా రావట్లేదు. సో వెళ్ళిపోతున్నాం. ఇంకా వాతావరణం అయితే అలాగే రఫ్గానే ఉందండి. ఇంకా మాకు యాంకరేజ్ అయితే పెరుగుతూనే వెళ్తుంది అనమాట. సో చూడాలి ఇంకా ఎన్ని రోజులు పట్టిద్దో.
సో ఈరోజు వెదర్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఇంజిన్ రూమ్లో వర్క్ అయిందని చెప్పారు.
సో ఇక్కడ సీ వాటర్ లైన్ వాల్స్ అయితే తీస్తున్నామండి. ఆల్రెడీ ఒకటి అయితే తీసాము, ఇంకా ఇంకోటి అయితే తీయాల్సి ఉంది. మొత్తం రెండు వాల్స్ అయితే తీయాలని చెప్పారన్నమాట. ఇక్కడ కూడా కొన్ని బోల్ట్లు అయితే రావట్లేదు అనమాట, అందుకని మనం గ్యాస్ తెచ్చి వాటిని అయితే కట్ చేయాల్సి ఉంది. సో ఇలాంటి పనులకి అయితే ఇంజిన్ టీం అంతా ఉండి చేస్తారండి. సో చూశారు కదా, ఇంజిన్ టీం అంతా ఇక్కడే ఉందన్నమాట. దీనికి కొంచెం మ్యాన్ పవర్ అవసరమై ఉంటుంది, అందుకే అందరూ ఇక్కడే ఉంటారు. మోస్ట్లీ ఇలాంటి పనులప్పుడు మనం వీడియో తీయడానికి అయితే అవ్వదండి, ఎందుకంటే అందరం బిజీగా వర్క్ అయితే చేస్తూ ఉంటాము. సో చూడొచ్చండి, ఇక్కడ ఒక వాల్వ్ అయితే పెట్టేసాము, కొత్త వాల్వ్. ఆ చివర కూడా ఇంకో వాల్వ్ కూడా పెట్టి స్ట్రైట్ అయితే చేస్తున్నారన్నమాట.
సో రెండు వాల్స్ అయితే ఇప్పుడు చేంజ్ చేసామండి. ఇది కూడా చాలా తతంగం అయితే ఉంటుంది, ఎందుకంటే జనాలు అన్ని ట్యూబ్స్ తెచ్చి మళ్ళీ బిగించిన తర్వాత అది లీక్ కాకుండా ఉండాలి, అదొక పెద్ద టాస్క్ అనమాట. సో ఇదంతా ఒక టీం వర్క్ లాగా అయితే చేస్తే కానీ అవ్వదు.
సో డెక్ వాళ్ళు అయితే చూడొచ్చండి, మీరు వింటర్ క్లాత్స్ వేసుకుని అయితే బయట వర్క్ చేస్తున్నారు. సో వాతావరణం ఎలాగున్నా కానీ పని చేయటం అనేది తప్పదన్నమాట. ఇప్పుడు China లో కూడా మా వాళ్ళు చేపలు పట్టారండి. ఇవి కొవాసులు అనమాట, అంటే ముక్కు ఉంటాయి కదా అవి, ఆ చేపలు అయితే దొరికినాయి ఇక్కడ. ఇప్పుడు ఇక ఇది లాస్ట్ వంట, వీళ్ళు ఫ్రై అయితే చేస్తామని చెప్పి వంట అయితే చేస్తున్నారు. ఇవి కొవాసులు ఫ్రైను రసం అయితే చేస్తున్నారండి. రెండింటి కాంబినేషన్ బాగుంటుందని చెప్తున్నారు వీళ్ళు.
రసం అయితే రెడీ అయిపోయిందండి. Okay okay.
Like this only eating?
Yeah, of course.
వీళ్ళు చూసారా, చాలా కచ్చ కచ్చగా ఉంటుందండి, పచ్చ పచ్చిగా.
Ah, salada, salada. Salada, salada.
సలాడా? ఓకే.
ఫిలిప్పీన్ వాళ్ళు అయితే చూశారు కదండి, వాళ్ళు పచ్చిదే తినేస్తున్నారు అన్నమాట. మనమైతే తినలేము అలాగా. సో వాళ్ళ వంటకి మన వంటకి చాలా తేడా ఉంటుంది. అందుకని మేము ప్రత్యేకంగా వంట అయితే చేసుకుని తింటున్నాం అనమాట.
సో ఫైనల్గా నాకైతే వంట వండి లాస్ట్ తినిపించేట్టు వెళ్తున్నారండి వీళ్ళు.
So rasam fish fry అయితే కాంబినేషన్ చాలా బాగుందండి.
సో ఫుడ్ అయితే చాలా బాగుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures.